హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. నేను చాలా వరకు కాకరకాయతో చాలా వెరైటీస్ చేశాను కదండి. అందులో ఇది ఒక వెరైటీ. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అంటే కాకరకాయ మామూలుగా అయితే నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్లో కొంత కొంతమంది తినరు. కానీ నేను చేసే ఒక్కొక్క వెరైటీ స్టైల్ వాళ్ళకి నచ్చుతుంది అనమాట. ఒక్కొక్క వెరైటీలో తింటారు కానీ ఒక్కొక్క వెరైటీ అయితే తినరు. సో మనకు కాకరకాయ చేదుగా ఉండకూడదు అని అనుకుంటే మనం కాకరకాయ ముందుగా వేపుకొని అది మగ్గిన తర్వాత అందులో ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చేదు అనేది తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా మజ్జిగ చిక్కగా చేసుకొని కాకరకాయ ముక్కలు అందులో కోసుకొని అక్కడ పడేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ మజ్జిగ అంతా మగ్గిపోయేంత వరకు బాయిల్ చేసుకొని ఆ తర్వాత ఫిల్టర్ చేసేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నా సరే కాకరకాయలో చేదు తగ్గిపోతుంది. కానీ కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఎలా అయినా సరే మంత్లీ వన్స్ అయినా సరే ఈ కాకరకాయని తినాలి. మా ఇంట్లో అయితే మా డాడీకి కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. సో మేము మంత్లో కనీసం ఫోర్ టైమ్స్ అయినా తింటాము. మీ ఇంట్లో ఎన్నిసార్లు తింటారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.